సర్వశక్తిమంతుడైన యేసు నామములో ఇది నాన్న బంగారు పరిగెలో కొన్ని ఆత్మీయ సత్యాల్ని తెలుసుకుని ప్రార్థన గురించి మరి మరికొన్ని అంశాలని మరి మీతో పంచుకోవాలని ఆశిస్తున్నానండి. అయితే ప్రార్థన అనేది దేవుని మనసు మార్చుటకు నిర్దేశించింది కాదు, కానీ దేవుడే మన దృక్పథాన్ని మార్చాలి. మన సమస్యలు దేవునితో చెప్పుకుంటే మారుస్తాడు. మన గుండెల్లో గాయాలను సరిచేయమని కోరాలి. మన మానసిక గాయాలను మార్చమని అడగాలి. భయాలు దిగుళ్ళు తొలగించి నెమ్మది ఇమ్మని సదా ప్రార్థించాలి. మూడు శక్తివంతమైన అలవాట్లు జీవితాన్ని సఫలం చేస్తాయి. ఇతరులు విమర్శించుటకు బదులుగా ప్రోత్సహించాలి. తీర్పు తీర్చుటకు బదులుగా అర్థం చేసుకుని సహించాలి. కాలము కనిపెట్టి కాలయాపన చేసే బదులు సత్కార్యాలు తలపెట్టి చేయాలి. విధి ఎలా అంటే అలా జరుగుతుందని నిర్లిప్తంగా ఉండకూడదు. కానీ నువ్వు ఏది కోరుకుంటా నెరవేర్చడానికి ఇష్టపడతాడు దేవుడు. యోగ్యంగా అడిగి సమస్తము పొంది అభివృద్ధి పొంది ఫలించాలని దేవుని ఆశ ఉన్నది. మన జీవితాల్లో మనం పువ్వుల వంటి వారం. ప్రతి ఒక్కరు విభిన్న ప్రత్యేకత గలవాళ్ళం. కలిసి ఉన్నప్పుడు గొప్పగా వింత అందాలు అందించగలం. కలిసి ఉంటే కలదు సుఖం, ఆనందం. దేవుడు మనం మంచివారమని ప్రేమించలేదు, కానీ ఆయన మంచి దేవుడు కనుక మనం ప్రేమిస్తున్నాడు. ఎవరిని ప్రేమించినా ఆశించినా ప్రేమ దొరకదు. యేసయ్యను ప్రేమిస్తే ఊహించని అద్భుతమైన నిత్య ప్రేమ దొరుకుతుంది. కృప అనేది దేవుడు మనకు మంచి అనుభవాలను అర్హత లేకపోయినా ఇచ్చేది. దయ అనేది మనకు చెడు అనుభవాలను అనుభవించే అర్హత గలవరమైన తప్పించు మార్గం దేవుడు చూపిస్తాడు. ఆశీర్వాదం అనగా కృప, దయ సమృద్ధిగా అందించుటకు వీటిలో మనం ఎన్నడూ కృతజ్ఞత చూపుటలో నిర్లక్ష్యం చేయరాదు. మన జీవితంలో ఎదుర్కొనే వ్యక్తుల్లో మూడు విషయాల్లో తృప్తి కలిగించే వారిని నమ్మాలి, ప్రేమించాలి. నీ విచారంలో సమయాన్ని, దుఃఖంలో మరి నీ నవ్వు వెనక దాగినది గ్రహించే వాళ్ళే, నీ కోపం వెనుక అచంచల ప్రేమను గ్రహించేవాళ్ళు, నీ మౌనం వెనుక సకారణంగా గ్రహించేవాళ్ళు ఎవరైనా సరే వారిని గౌరవిస్తూ సన్నిహితంగా ఉంటూ మంచి స్నేహభావాన్ని కనపరచాలి. ఈ దినాన్న మరి మిద్దె మీద ఉండే అనుభవాన్ని అంశం మీద మనం మాట్లాడుతూ ప్రార్థనలో ముగిద్దాం. మత్తయి 24:15 మిద్దె మీద ఉండేవారు దిగరాదన్నారు. రాకడ సమయంలో ఈ లేఖనాలు రాయబడ్డాయి. మిద్దెలో ఉన్నవాడంటే రాకడ సమయంలో మిద్దె మీద నుంచి దిగకూడదట. గతంలో మరి మట్టితో ఇల్లు కట్టినప్పుడు మిద్దె కూడా నిర్మించేవాళ్ళు. మిద్దె అనగా ఇంటిపై ఉండే స్థానం. అందరికీ పిలుపునిచ్చాడు, ఉన్నత జీవితాన్ని ఇచ్చాడు. ఏ విషయంలోనూ దిగి రారాదు. రాకడ ఏ రోజు వస్తుందో మాకు తెలియదు కనుక దేవుడు కోరినట్టుగా కొలస్సీ 3:1 చెప్పినట్టుగా పై విషయాలు మనస్కరించాలి. మిద్దె దేన్ని సూచిస్తుంగా ఉంటుందంటే పరిశుద్ధ స్థలాన్ని. మొదటిగా అది పరిశుద్ధ స్థలాన్ని సూచిస్తుంది. అది ప్రార్థనా స్థలంగా ఎంచుకున్నారు చాలామంది.
1 సమూయేలు 9:25లో సమూయేలు సౌలుతో మాట్లాడిన స్థలం ఇది. ఆ టైంలో ఆ దేవుడు సౌలుని బెంజమిన్ గోత్రస్తుడు కదా సౌలు, ఆ సమూయేలు దగ్గరికి వచ్చి మరి మిద్దె మీద ఉండగా సౌలు అతనితో మాట్లాడినప్పుడు ఆత్మీయ సహవాసంలో ఉన్నాడు. సమూయేలు తలపై అభిషేకించి ఉన్నత స్థితిలో చేర్చిన అనుభవం ఉంది. సమూయేలు పై స్థానంలో మరి సౌలుతో మాట్లాడాడు. ఆ టైంలో అలా మాట్లాడినప్పుడట ఆ సౌలు ఆత్మకు క్రొత్త పరిశుద్ధాత్మ అభిషేకం వచ్చాక కొత్త మనసు వచ్చిందటండి. ఆ కేవలం పరిశుద్ధుల సహవాసంలోనే క్రీస్తు కొత్త మనసు పొందాడు కాబట్టి ఆ సహవాసానికి దూరంగా ఉండకూడదు. మిద్దె అనే పరిశుద్ధుల సహవాసం కావాలి. ప్రతి విశ్వాసికి అది అవసరం. అపోస్తలుల కార్యం 2:48లో ప్రార్థన, వాక్యము, సహవాసము, రొట్టె విచ్చుట ఎడతెక్క ఉన్నారన్నప్పుడు ఆ మందిరంలో పరిశుద్ధాత్మ సహవాసము చాలా చాలా అవసరమైంది. సౌలు 2 సంవత్సరాలు మాత్రమే భక్తులుగా జీవించాడు. మిగిలిన సమయం అంతా అసూయతో భయంకరంగా ప్రవర్తించాడు కదా. 38 ఏళ్ళు చాలా క్రూరంగా ప్రవర్తించాడు. మరి దావీదు ఎడల మరింత బాధ కలిగించాడు. సౌలును మరి అందుకనే అణిచిపెట్టి కిందకు దించేశాడు. ప్రభు ఇచ్చిన స్థానం పోగొట్టుకున్నాడు. యెరూషలేము నుండి దిగి యెరికోకు ప్రయాణం చేయడం అంటే దిగిపోవడం, ఆత్మీయ స్థితి నుంచి పడిపోయే స్థితికి, బలహీన స్థితికి చేరుకోవడం, అది దొంగల బారిలో పట్టడం చూస్తాం. పరిశుద్ధుల సహవాసం నుంచి దూరం కాకూడదు. రాబో రోజుల్లో పరలోక పట్టణంలో ఉన్నతమైన పరిశుద్ధ స్థలం మనకు కావాలి. మనం ఇక్కడ పరిశుద్ధంగా ఉంటేనే అక్కడ చేరగలం కదా. మత్తయి 8:11లో తూర్పు నుంచి పడమరకు మరి పితరులందరూ పరలోకంలో కూర్చుంటారు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో ముచ్చటిస్తారు, ముఖదర్శనం చేస్తారు అని చెప్పబడింది. అప్పుడు మోషే, ఎలియాతో సహవాసం గురించి మనం అందరం మరి చర్చించవచ్చు. ఇస్సాకుతో కూడా ఎలా సమృద్ధిగా పండించావయ్యా అడగచ్చు. అయితే మిద్దులో ఉండగా పరిశుద్ధుల యొక్క సహవాసం ఉంటుంది. అపోస్తల కార్యం 10:9లో పేతురు కూడా మరి ఒకసారి ఆ మిద్దె ఎక్కి ప్రార్థన చేసుకుంటాం గమనిస్తాం. అక్కడ మనకి కొర్నేలి జీవితం ఆ టైంలో అద్భుతమైన దీవెన టైంకి ఆ పేతురు దేవుడు వాడుకున్నాడు. అనేక వరాలు ఉండి ప్రార్థనా జీవితంలో ఉండేటువంటి బలిగ్రహంది నీ యొక్క అద్భుతమైన ప్రార్థనా జీవితానికి, నీ సక్సెస్ఫుల్ జీవితానికి కారణం ఏంటంటే 3 సార్లు కూడా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అని చెప్పాడు. నిజమే, దానియేలు కూడా మిద్దె ఎక్కి 3 సార్లు ప్రార్థించాడు. ప్రార్థనా జీవితం భద్రత వస్తుంది. హెబ్రీ బాలురు కూడా మరి దేవుని చేతిలో భద్రం కలవాలే కానీ మరి రకరకాల పద్ధతులకు పోనీయకుండా మిద్దె మీద ప్రార్థనా అనుభవంలోనే ఉన్నారు, దిగి రాలేదు. మిద్దె అనగా మూడవదిగా కనిపెట్టుట. అపోస్తలుల కార్యం 2:1-2లో గాలి ధ్వని అక్కడ చేరి ఆ గది నిండా అప్పుడు అగ్ని జ్వాలలతో ఒక్కొక్కరిపై వాలుగా పరిశుద్ధాత్మ వారు భాషలతో మాట్లాడారు. ఆ భాషలకు అర్థం కూడా చెప్పగలిగారు. 1:13లో మేడగదిలో కనిపెట్టారు. పునరుద్ధాన సమయంలో ఆదరణకర్త అందించబడుతుంది అని అనుభవాల్లో వాళ్ళు కనిపెట్టి చూసుకున్నారు. అకస్మాత్తుగా హఠాత్తుగా ఆత్మావరించింది. అన్య భాషలో మాట్లాడారు. అందరూ కనిపెట్టారు, 120 మంది. మరి పర్యవేక్షకులు నేటికి మరి మరి ఆ స్థలాన్ని చూడటం, నేను కూడా వెళ్ళి ఆ స్థలాన్ని దర్శించి అక్కడ మోకరించి ప్రార్థించి వచ్చానండి. అపోస్తలుల కార్యం 28:9లో ఐతుకనేవాడు నిద్రపోయాడు. చాలామంది సహవాసంలో ప్రార్థనానుభవాల్లో నిద్రపోయే వాళ్ళంగా ఉంటున్నామేమో గుర్తుపెట్టుకుని కనిపెట్టడం నేర్చుకుందాం. మరి వాగ్దానాలు గుర్తుపెట్టుకోవాలి, వాటికి కనిపెట్టి ప్రార్థన చేయాలి, సహనంతో ఎదురు చూడాలి, పక్షిరాజు వలె ఎదురు చూడాలి, నూతన అనుభవాలు పొందాలి, ఆ యొక్క పరిశుద్ధాత్మ వేడి అనుభవించాలి, శక్తితో నింపబడాలి. వేడి పాత్రలపై ఈగ వాలదు, దోమలు రావు, చీమలు రావు. కానీ వేడి తగ్గితేనే ఇవన్నీ కీటకాలన్నీ బయటపడతాయి. అలాగే ఆత్మీయ జీవితంలో చల్లారిపోతే మరి మనం సైతాన్లు మనం ఆవరిస్తాయి. జాగ్రత్త పడాలి. మిద్దెపై ఉన్నవాడు దిగి రాకూడదు. దేవుని సహాయం కోరుకోవాలి. పూర్తిగా అనుభవంలోకి రావాలి. మరి ఒక రాజు కట ఒక కన్ను పోయిందంట. ఆ కన్ను పోతే ఆర్టిఫిషియల్గా డాక్టర్స్ మంచి కన్ను పెట్టారట. అయితే అందరూ అబ్బా ఎంత కళ్ళు రెండు ఒకేలాగా ఉన్నాయి ఒకేలాగా ఉన్నాయి అని చెప్పుకున్నారట. అయితే కూతురుని అడిగాడంట. కూతురు వెంటనే గమనించి, ఈ కన్ను నాన్న ఇది మంచి కన్ను, ఇదేమో ఫేక్ కన్ను అని చెప్పిందట. అమ్మ నువ్వు ఎలా గుర్తించగలిగావంటే, ఆ ఒక కన్నులో ప్రేమ కనిపించింది నాన్న, ఒక కన్నులో ప్రేమ లేదు అని చెప్పిందట. చూసారా, దేవుని కన్నుల్లో నిండా ప్రేమ ఉందండి మన ఎడల, అది గమనించుకోవాలి. మరి మిద్దె మీద మనకి పగలకు పరిశుద్ధాత్మ యొక్క అనుభవం ఉండాలి, ప్రార్థనా సహవాసం ఉంటుంది, కనిపెట్టి మెలకుగా ఉండేది ఉంటుంది. కాబట్టి మనం మిద్దె నుంచి దిగి రాకుండా ఎత్తైన స్థలంలో ఉజ్జీవంతో ప్రార్థనానుభవం కలిగిన వారంగా మనం ఉండటంలో శ్రద్ధ వహించడం మనకు చాలా అవసరం. ఆ అనుభవాలు మనకి మనం ఆయన మిద్దె మీద అనుభవాల్లో వారు 1 సమూయేలు 2:8లో దరిద్రులు అధికారులు కూర్చుండబెట్టుటకు మహిమగల సింహాసనంపై కూర్చుండబెట్టి మరి దీనులను పైకెక్కిస్తాడని, పెంట కుప్ప మీద ఉండే వాళ్ళు లేవనెత్తాడని. నిజంగా ఈ అనుభవాలన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటే మనల్ని దరిద్రులను అధికారులపై కూర్చుండబెట్టేవాడు, మహిమ సింహాసనంపై కూర్చుండబెట్టేవాడు. ఒకప్పుడు ఏ స్థితిలో వచ్చామో ఈ స్థితిలో ఉండటానికి, అత్యున్నత సింహాసనంపై కూర్చుండే అనుభవాలు రావడానికి మరి ప్రభు సిద్ధపరిచిన అనుభవాలను అన్నీ మనం జ్ఞాపకం చేసుకొని ఆయన ఎప్పుడు మనం స్తుతించవలసిన వారు ఉన్నాము. తర్వాత విమానం మీద ఒక ఆయన ప్రయాణం చేస్తూ ఆ దేశాలు తిరుగుతూ ఉండే సమయంలో ఆ పళ్ళ నిండా పెడితే కళ్ళ నిండా నీళ్ళు వచ్చినాయంట. నేను ఎంత పెంటకొంపులో ఉండేవాడిని, దేవుడు నన్ను ఎంతగా పైకి తెచ్చాడు. ఎంగిలి విస్తరాకుల ప్రక్కన ఉండే అది పెద్ద పెద్ద వ్యాపారస్తుల మధ్య కూర్చోబెట్టి విశ్రాంతి ఏడుస్తూ ఉంటే, ఏంటయ్యా అది ఏమైంది ఏమైందని పక్క వ్యాపారస్తులు అడిగితే, నేను నా చాలా పేద స్థితిలో ఉన్నాను, ఇది యేసన్న గారి సాక్ష్యం అండి. ఎంతో బలహీన స్థితిలో విస్తరాకులు ఎండిన విసిరేస్తే విస్తరాకులు బతికిన వాడిని నేను దేవుడు ఎంతగా దీవించాడని చెప్తే ఆయన కూడా కళ్ళనీళ్ళు పెట్టుకున్నారట. నిజంగానండి, మరి ఎన్ని రకాల రక్తం కక్కి బజారు పాలైన వ్యక్తిని దేవుడు మరి ఎంతో అద్భుతమైనటువంటి మరి సింహాసనంలో కూర్చోబెట్టడానికి ఆయన పరలోకం తీసుకెళ్లారు. కానీ ఆయన పేర ఎన్ని సంస్థలు స్థాపించి ఉద్యమంతో మరి దేవుడు ఎంతోమంది బిడ్డలు నడిపిస్తున్న ధన్యత ఆయనలో తగ్గింపు, కృతజ్ఞత భావమే అని మనం గుర్తించాలి. కొన్నిసార్లు వ్యక్తులు కొందరు తాగుడు వల్ల బలహీనలు అయిపోతారు, వాళ్ళు రక్తం కక్కుతూ ఉంటారు. కానీ వాళ్ళు అటువంటి వాళ్ళని కూడా ప్రభు దీన స్థితిలో రక్షించుకుని సింహాసనం మీద చేర్చడానికి ఇష్టపడే దేవుడిగా ఉన్నాడు. అందుకనే ప్రకటన 3:21 జయించి నా తండ్రిపై సింహాసనం మీద కూర్చుంటున్న వాడెవడో ఆయన కూర్చోడనిస్తాను. ఏం జయించాడైనా ఎలా జయించాడు అని తెలుసుకోవాలి. మనలో కూడా జయించేవారిగా ఉంచుతాడు. రాజకీయవేత్తలు అందరూ జెండాలు పట్టుకుని దెబ్బలుతున్న వాళ్ళే, వాళ్ళు ప్రామిస్లు చేస్తారు. కానీ క్రీస్తు ఇచ్చే ప్రామిస్లు ఎంతో విలువైనవి. ఆయన మాట తప్పునవాడు, ఆయన మనం నెరవేర్చేవాడు. మంచి సింహాసనం మీద తప్ప కూర్చోబెడతాడు. ఈ లోకంలో పదవులు ఎన్నో రకాలుగా తాపత్రయాలు పడే వాళ్ళగా ఉంటారు. కానీ మనమైతే దేవుని రారాజుని మనం సేవిస్తున్నాం. జయోత్సాహంతో ఆ సింహాసనం చేరడానికి మరి ఎంతో కోరుకుంటున్నాం. మరి మూడు కోతులు గమనిస్తే ఒకటి నోరు మూసుకుని ఉంటుంది, ఒకటి కళ్ళు మూసుకుంటుంది, ఒకటి కళ్ళు మరి చెవులు మూసుకుని ఉంటుంది. అంటే చెడు చూడను, చెడు వినను, చెడు మాట్లాడనని. అది నిజంగా అది పాటించగలిగితే మనం ఎంతో పవిత్రంగా జీవించడానికి ఇష్టపడతాం. ప్రార్థన ద్వారా దేవుడు మనకు సంబంధం చాలా బలపడుతుంది. ఒక వ్యక్తికి మరి ఊపిరి పీల్చుకున్నట్టుగా మనము ఆత్మీయ స్థితిలో కూడా మనకి అది బలాన్ని ఇచ్చేది. అడుగుడి మీకు ఇవ్వబడిననే అనుభవాలు మనకు ఉన్నాయి కదా. అయితే మరి ఈ ప్రార్థనా అనుభవంలో మనం గమనించుకుంటే మనము మరి యాకోబు పత్రికలు చూసుకున్న దాంట్లో మనకి మన వంటి వాడే ఏలియా అని అనుభవాలు గమనించుకుంటే ఎంత గొప్ప కార్యాలు దేవుడు తనతో చేయించాడు. మరి ఎంత సవాళ్ళు చేసి అగ్ని గంధకాలను కురిపించాడు, అగ్ని రథాలతో తీసుకెళ్ళిపోబట్టాడు. నా నిరాశ నుంచి, మరణం నుంచి ఆయన మహిమగా దేవుడు తనను మార్చుకుని ఆదరించాడు. తన జీవితం ఎంతో ఆదర్శం. మళ్ళీ మళ్ళీ చెప్పుకున్నా సరే ఆ జీవితం ఎంతో గొప్ప జీవితం. ఆయన గురించి కొద్దిగా చెప్పుకుందాం. మరి ఏదంటే మరి రాజులు 1:9 19:4లో ఏలియా మనమంటే వాడే కదా, నిరుత్సాహపడిపోయాడు. అగ్ని రోషం గల ప్రవక్త నిరాశకు గురయ్యాడు, మరణాపేక్ష గలవాడయ్యాడు. పితరులతో కంపేర్ చేసుకోకూడదు. ఆయన ఏమంటాడు? పితరులతో కంపేర్ చేసుకో, మనం ఎప్పుడు కూడా ఇతరులతో ఆత్మ జీవితాన్ని కంపేర్ చేసుకోకూడదు. ఏమంటాడు? మా పితరుల కంటే నువ్వు గొప్పవాడిని కాదు, నేను నాకు ఈ జీవితం చాలు, చనిపోతా అంటాడు. అలా మనం ఒకరితో ఒకరితో కంపేర్ చేసుకుని ఆ పితరులతోటి కృంగిపోకూడదు. ఒక విధంగా చెప్పాలంటే రాంగ్ ప్లేస్లో రాంగ్ ప్రార్థన చేశాడు. మనం మరి మరి బదిరి వృక్షం కింద మరి ఇంకా చాలు అని చచ్చిపోతాను, వాళ్ళ పితరులాగానే చచ్చిపోతా అంటాం, అది తప్పు, రాంగ్ ప్లేసు, రాంగ్ ప్రార్థన. దేవుడు తర్వాత సరి చేసుకున్నాడు. సారెపతు విధురాలు దగ్గర ప్రతి మాట విన్నాడు పాపం. సారెపతు విధురాలు అమ్మో ఎలా పోషిస్తుందయ్యా, నన్ను అక్కడ పంపేవేంటి అనలేదు. మౌనంగా ఉన్నాడు. కాకిస్తే తిన్నాడు, తాగాడు, పద అంటే బయలుదేరాడు. ఎంతో వినయం చూపించిన గొప్ప భక్తుడు ఏలియా. అందుకే అంత చక్కగా రథాల్లో ఆయన సాగనంపాడు. ఆయన మరణం చూడకుండా తీసుకెళ్ళిపోయాడు. మరి జెజబెల్ బెదిరింపు విని అన్నాడు. అయితే మరి it is ఇంత మట్టుకు it is sufficient. First మాట ఏమో కంపేర్ చేసుకున్నాడు, రెండోది ఏమో it is sufficient అని తృప్తిపడ్డాడు. యోహాను 17:4లో తండ్రితో మనం మాట్లాడినప్పుడు ఆయన మన పూర్తిగా దేవుడు దేవుని చిత్తాన్ని క్రీస్తు సంపూర్ణంగా నెరవేర్చాడు. ఈయన కూడా దేవుడు ఏం చెప్తే తర్వాత సర్దుకుని చక్కగా వినయంతో నేర్చుకోవడం ఉంటుంది. 17:12లో కూడా యోహాన్లో నేను వారిని భద్రపరిచాను, నా దగ్గర ఉండగా వాళ్ళని భద్రపరిచాను, ఎవరిని కోల్పోలేదు, వారిని రెస్టోర్ చేస్తాను అని దేవుడు శిష్యుల గురించి ఎంతో చక్కగా చెప్తాడు. తర్వాత ఏలియా శరీరాన్ని ఆత్మను సిద్ధపరిచాడు. లే భోజనం చేయి అన్నాడు. లేచి అనే మాట ఎంతో బైబిల్లో ఎన్నో మాటలుంది. లెమ్ము తేజరిల్లుము అనే మాటలాగా ఉజ్జీవముతో మనం నింపబడాలి, లేవాలి ఉన్న పరిస్థితి నుంచి. మరలా మరి కాసేపు పండుకోమన్నాడు. రెండోసారి మళ్ళీ ముట్టి మళ్ళీ లే అన్నాడు. శక్తికి మించిన ప్రయాణం అన్నాడు. నీవు లేచి, అబ్రహాంతో కూడా నీవు లేచి నేను చూపించే మాటకెళ్ళమంటే తల ఉంచుకొని, అది ఎంత వినయంతో అబ్రహాం పాటించాడండి. అందుకని ఒక్కోసారి మనం లేపే దేవుడు. ఆదికాండం 37:1లో యాకోబుతో కూడా అన్నాడు, నీవు లేచి బేతేలుకెళ్ళు. అబ్రహాంతో కూడా నువ్వు లేచి నువ్వు బయలుదేరు. అదే రకంగా మరి ఏలియాతో కూడా నువ్వు లే అని చెప్పి చెప్పి ఎంతో గొప్ప ప్రయాణం ఉందని ప్రోత్సహించాడు. మనల్ని కూడా ఉన్న పరిస్థితిలో లేపుతున్నాడు. మనం లేవాలి, దేవుని కొరకు నిలబడాలి. మరి అది కూడా 34:30లో నన్ను ఎంతో బాధపడతాడు పాప యాకోబు. తన కుమారులు దీనా విషయంలో చంపితే వారి శత్రువుల్ని నన్ను అసహ్యపాలు చేసేసారు, నా బాగానే బాధపడ్డాడు. అప్పుడు నువ్వు లే అని చెప్పి యాకోబు నిజంగా ఎంత ప్రేమ గలవాడండి, నిజంగా ఎంత నిబంధన వాళ్ళకి, అబ్రహాము ఎడల, ఇస్సాకు ఎడల, యాకోబు ఎడల ఎంత ప్రేమ చూపించారండి. నువ్వు లే అని చెప్పి బేతేలుకి వెళ్ళమని బలిపీఠం కట్టమన్నాడు. సర్వశక్తి గల దేవునికి మరి నీ రాజులు నీ దగ్గర నుంచి వస్తారు, నీ గర్భం దీవించబడుతుందని. ఎప్పటికి కూడా మరి ఇశ్రాయేల్ దేశం ఎంత 12 గోత్రాలకి ఎంత చక్కగా ఉందండి, ఎంత గొప్పగా దీవించాడు చూసారా. అప్పుడు ఏలియాను లేపాడు, భోజనం పెట్టాడు, శక్తికి మంచిది. ఈ మూడు మాటలు మనం గుర్తుపెట్టుకుందాం. నువ్వు లేచి, ఇదంతా పర్సనల్ అండి 10వ అధ్యాయంలో. తర్వాత 11లో కూడా 5వ అధ్యాయంలో నువ్వు లేచి అన్నాడు, 10వ వచనంలోనేమో నువ్వు పోయి అన్నాడు, తర్వాత 11వ వచనంలో నువ్వు మరలి అన్నాడు. నువ్వు మరలా నీకు పని అప్పగిస్తున్నాను, నువ్వు లేచి, నువ్వు పోయి, నువ్వు మరలి. ఈ మూడు మాటలు పర్సనల్గా చూసుకోవాలి మనం. మనం లేవాలి, నువ్వు లేచి అన్నప్పుడు లేవాలి, నువ్వు పోయి అంటే మనం పోవాలి. అంటే మనం ఎక్కడ మరలాలో, నువ్వు మరలి అంటే మరలాలి. అది ప్రభు మనకు చెప్పేది. ప్రభు మళ్ళీ స్వరంతో మాట్లాడాడు, బాధ్యత పెంచాడు. తర్వాత నువ్వు పట్టాభిషేకం చేయాలి ఇద్దరికి రాజులకు అని చెప్పాడు. తర్వాత ఎలీషాను సిద్ధపరిచాడు. తర్వాత రా నాతో పాటు ఆయన అగ్నిరథాన్ని సిద్ధపరిచి హాయిగా తీసుకెళ్ళాడు. కాబట్టి దేవుని పరిచర్య ఎంతో శ్రద్ధగా పనిచేస్తే, ఆయన్ని మహిమపరిస్తే, మన జిగటగల దొంగ ఊబి నుండి మనల్ని తప్పించి ఏలియాని మరణ పిలుపు నుంచి మహిమకరంగా ఎలా మార్చాడో మన జీవితాలను కూడా ఆ రకంగా మనల్ని మార్చగలడని నమ్ముకుని ప్రభు వైపు ఆధారపడదాం. మరి మిద్దెలో నుంచి దిగి రావద్దు, ఉన్నతమైన ఆశయాలతో ఉందాం. మరి ఏ రకంగా ఏలియాను మరి మరణ అనుభవాల నుంచి మహిమకర అనుభవాల్లోకి అగ్నిరథాలతో వెళ్ళగలిగిన గొప్ప స్థాయికి ఎలా లేపి లెమ్మి అని లెమ్ము, ఎక్కడున్నావు అక్కడ లే అని చెప్పాడు. తర్వాత మరి ఎంతో చక్కగా మరలుకోమని చెప్పాడు. మరి ఈ అనుభవాలు మనకి ఎంత మటుకు చాలు అనుకున్న వాడికి మనం ఎంతో చక్కగా మరి దేవుడు తను లేపుకొని మరి ఎంతో అద్భుతమైనటువంటి అనుభవాలను ఇచ్చి మరి భోజనం సిద్ధపరిచి ఆదరించి మరి ఎంత చక్కగా నువ్వు లేచి, నువ్వు పోయి, నువ్వు మరలి, ఈ మూడు మాటల్లో ప్రభు మనతో కూడా మాట్లాడి మనల్ని కూడా ఆధ్యాత్మిక శిఖరాలకి ముద్ద అనుభవాలకు తీసుకువచ్చి ఆయన పరలోకాన్ని సిద్ధపరచుగాక. ప్రభు కృప మనతో ఉండాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నానండి. ఆమేన్.